ఇప్పుడు మనం చూడబోతున్న ఆలయం సిద్దిపేట జిల్లాకు 12 కిలోమీటర్ల దూరంలో కొండపాక మండలం దుద్దెడ గ్రామంలో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయం క్రీస్తు శకం 1296 కాలంలో నిర్మించబడింది. ఈ ఆలయం కాకతీయ కాలంలో యాదవరెడ్డి అనే రాజు నిర్మించడం జరిగింది. ఈ ఆలయం పేరు స్వయంభూలింగేశ్వర స్వామి ఆలయం, దుద్దెడ గ్రామంలో నిర్మించబడింది. ఆలయ నిర్మాణం అనేది ఇక్కడ దుద్దెడ గ్రామంలో అప్పట్లో జరిగే సంతలో విధించబడే పన్నులు, సుంకాలతోటి ఈ ఆలయ నిర్మాణం అనేది జరిగిందని ఇక్కడ ఊరి వాళ్ళు చెప్తూ ఉంటారు. జలలింగేశ్వర స్వామి వారు దర్శనమిస్తారు. అసలు ఈ జలలింగేశ్వర స్వామిని జలలింగేశ్వర స్వామి అని ఎందుకంటారు అంటే, ఈ శివుని యొక్క తల కింద భాగంలో జలం అనేది ఉంటుంది. ఇప్పుడు మనం జలలింగేశ్వర స్వామి యొక్క తల కింద భాగంలో నీరు ఉన్నది ఎలా ఉందనేది చూద్దాం. ఇప్పుడు స్వామివారు ఇప్పుడు మనం చూపిస్తారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే శ్రీ జలలింగేశ్వర స్వామి యొక్క తల కింద భాగంలో మనం నీరు చూస్తున్నాం. మీకు కనబడుతుందా చూడండి ఒకసారి. ఇక్కడ నీరు అనేది ఉన్నది మనకి. ఈ నీటిని మనం తీర్థంగా తీసుకుంటే పూర్తి ఆరోగ్యంతో అష్టైశ్వర్యాలతోటి ఉంటామని ఇక్కడ పంతులు గారు చెప్తున్నారు. అయితే ఈ జలాన్ని ఊరిలో వారు పంటలు పండకపోతే వాళ్ళ పొలాల్లో చల్లితే వర్షాలు బాగా పడతాయని, పంటలు బాగా పండుతాయని అక్కడ వారి నమ్మకం అట. ఆలయానికి ముందు భాగంలో మనకు కోనేరు అంటే మెట్ల బావి కనబడుతుంది. పక్కకే ఒక పెద్ద మర్రి చెట్టు కూడా మనకు కనబడుతుంది. ఇది ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగినటువంటి మర్రి చెట్టు అన్నమాట. ఈ కోనేరులో 3 ద్వారాలు ఉంటాయన్నట. ఈ ద్వారాలు ఒకటి కాశీకి, ఒకటి కొమరవెల్లికి, ఇంకోటి గజస్తంభం వరకు అంటే ఆలయ గజస్తంభం వరకు ఉంటుందట ద్వారి.